హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. Welcome back to our channel. ఇది వచ్చేసి కార్తీక powrnami రోజు వ్లాగ్. సారీ గాయస్, లేట్ అయిపోయింది. ఇంకా పూజకి కావాల్సిన సామాన్ అంతా ఒక బుట్టలో అయితే పెట్టుకున్నాను. అలాగే 365 రోజులు ఒత్తులు ఆ రోజు మనం వెలిగిస్తాం కదా, సో అదైతే ఇక్కడ నందీశ్వర స్వామి వారి దగ్గర వెలిగించాను. ముగ్గేసి తర్వాత ఆ కొబ్బరి పెట్టి ఇంకా పూలు, పళ్ళు, ఆ తాంబూలం అన్నీ పెట్టుకున్న తర్వాత దీపం అయితే వెలిగించాను. తర్వాత సాంబ్రాణి, అగరబత్తులు అన్నీ వెలిగించాను. ఇంకా ఇక్కడ సాయిబాబా స్వామి వారు అయితే ఉన్నారు. అలాగే ఇక్కడ శివాలయం అనమాట, ఇది అనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది ఈసారి మాత్రం. ఇంకా మేము వెళ్ళేసరికి ఇక్కడ ఆకాశ దీపం అయితే వెలిగిస్తున్నారు. ఎప్పుడు చూడలేదు ఆకాశ దీపం వెలిగించేది. చాలాసార్లు తర్వాత వెళ్ళాం కానీ వెలిగించేటప్పుడు అయితే ఇప్పుడే అనమాట వెళ్ళడం. చాలా బ్లెస్సింగ్గా అనిపించింది. సో మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంకా ఇది ఆకాశ దీపం అనేది ప్రతి చోట వెలిగిస్తారు కదండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర అయితే వెలిగిస్తున్నారు అనమాట. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ చూడకపోతే, అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. I hope మీ అందరికి నచ్చుతాయని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please support me guys. Please continue the video.
ఇంక ఇక్కడ నేను పూజ చేస్తుంటే రిక్కీ కూడా వచ్చాడు, నేను చేస్తానని చెప్పేసి ఇంకా రిక్కీతో కూడా చేయించాము. ఇంకా ఇక్కడ శివయ్యకి అయితే అభిషేకం చేస్తున్నారు పంచామృతంతో. ఇంకా మీరు కూడా శివయ్య దర్శనం అయితే చేసుకోండి. పౌర్ణమి రోజు అయితే ఇలా అయితే జరిగిందనమాట. ఇక్కడ టెంపుల్లో ఇంకొకటి కూడా జరిగింది, అదేంటో తెలుసా? ఇంకా మేము హుండీలో మనీ వేస్తుంటే రిక్కీ అయితే ఇంకా మా దగ్గర ఉన్న మనీ మొత్తం తీసుకెళ్లి హుండీలో వేస్తూ ఉన్నాడు చేపలకు ఒకసారి వెళ్ళి. ఇంకా మేమైతే గణేష్ స్వామి వారి దగ్గర, అలాగే కుమారస్వామి వారి దగ్గర, అలాగే సాయిబాబా స్వామి వారి దగ్గర, అందరి దగ్గర అయితే దీపాలు వెలిగిస్తున్నాము. ఇంకా ఇక్కడ రిక్కీ అయితే మనీ తీసుకుని వెళ్ళడం, హుండీలో వేయడం ఇలా జరుగుతుందన్నమాట. చాలా అల్లరైతే చేశాడు ఈ సారి మాత్రం. ప్రతిసారి రావడం, మనీ తీసుకుని హుండీలో వేయడం. అండ్ ఇక్కడ స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు మీపై కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అలాగే మన ఛానల్లో కనుక వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా ఇక్కడ జ్వాలా తోరణం అయితే జరుగుతుందండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అయితే చేస్తారు. ఇంకా ఇలా అయితే దాటిస్తారనమాట. అటు ఇటు 3 టైమ్స్ దాటిస్తారు. మీకు తెలిసే ఉంటుంది కదా, చాలా దగ్గర చేస్తారు. సో ఇలా చేస్తే మంచిదంట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు గాయస్. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈ పూజ వ్లాగ్, ఈ మినీ వ్లాగ్ మీకు కనుక నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Please like, comment and share.